అందరికి నమస్కారం. నిన్న చాలా దారుణాతి దారుణంగా కాశీబుగ్గలోని గుడిలోని వెంకటేశ్వర ఆలయంలోని ఏదైతే తొక్కిసలాట జరిగి సుమారుగా 9 మంది పైగా ప్రాణాలు కోల్పోవడం, చాలా మంది క్షతగాత్రులు అవ్వడం చాలా బాధాకరం. ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, నాయకులు కానీ, మంత్రులు కానీ, కేంద్ర మంత్రి గారు కానీ, ప్రత్యక్షంగా లోకేష్ బాబు గారు కానీ అన్ని విధాలుగా వెంటనే ఆదుకునేటువంటి కార్యక్రమం చేశాం. అంతేకాకుండా ఎవరైతే చనిపోయిన కుటుంబానికి పరామర్శించడం అయితేనేమి, వాళ్ళకి ఆర్థికంగా ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కానీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ విషయం మీద కొన్ని నిజాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ నాయకులు దీని మీద బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమనగా, ఏదైతే అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో, ఆలయంలోని సుమారుగా గత కొంతకాలంగా ఆలయం నడుస్తుంది. కానీ ఆలయం మన ఎండోన్మెంట్ మినిస్టర్ దేవాదాయ శాఖకు కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ ఎటువంటి అటాచ్మెంట్లో లేదని సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ప్రభుత్వం కోసం సాయం కోరడం కానీ, లేకపోతే పోలీసులు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక సాయం కోరడం కానీ లిఖితపూర్వకంగా వాళ్ళు ఆలయ సిబ్బంది కానీ ఆ యాజమాన్యం కానీ ఇవ్వలేటువంటి సందర్భం. ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు. కేవలం 2000 మందికి ఆలయం 2000 మందికి సరిపోయే ఒకే టైంలో సరిపోయేటటువంటి అక్కడ పరిస్థితులు ఉన్నప్పుడు, కానీ నిన్న ఏదైతే ఏకాదశి సందర్భంగా సుమారుగా ఒకేసారి 25,000 మంది అక్కడ రావడం అనేది జరగడం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది తప్పితే కానీ ఏదో విధంగా ఈ వైసీపీ నాయకులు ప్రభుత్వం మీద ఈ శివరాజకీయాల్ని రుద్దేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది సిగ్గుండాలి ఈ కార్యక్రమాలు చేయడానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొదటి నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు నిజంగానే ఈ కార్యక్రమం చూసుకున్నట్టయితే దీంట్లో పాపం మన రాష్ట్రానికి చెందినటువంటి భక్తులు చనిపోవడం చాలా బాధాకరం. కానీ ప్రభుత్వానికి ఎటువంటి సందర్భం అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీ కానీ లేకపోతే వాళ్ళు ప్రజలు వాళ్ళు మన ప్రభుత్వానికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి అర్జీ పెట్టుకోవడం కానీ లేదా రిక్వెస్ట్ చేయడం కానీ ఏమీ జరగలేదు. రోజు ఎలాగైతే జరుగుతుందో ఆ జరిగేటువంటి ప్రక్రియ జరిగింది. అయితే 2000 మందికి సరిపోయేటువంటి ఆలయం ఒకేసారి 25,000 మంది పోటెత్తడంతో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కానీ ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీ పెట్టి నుంచి కూడా శివరాజకీయంతోనే పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన పాపం ఆయన చనిపోయినట్టు భౌతికాయం ఉన్నప్పుడే అక్కడ వీళ్ళు సంతకాల సేకరణ చేయడం, అదేవిధంగా 2018-19లో బాబాయిని, సొంత బాబాయిని గొడ్డలి వేటుతో చంపేసి రాజకీయాలకి తెరలేపారు. అంతేకాకుండా మొన్నటికి మొన్న చూసాం, అంతేందుకు కర్నూలులోని హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సు అక్కడ యాక్సిడెంట్ అయ్యి దగ్ధం అయిపోతే, చాలా మంది చనిపోతే దాన్ని ఏదో విధంగా ప్రభుత్వానికి రుద్దేటువంటి కార్యక్రమం ఏదైతే అక్కడ ఉన్నటువంటి బస్సు పర్మిట్లు చూడాలని, లేకపోతే అది కూడా అవ్వకపోతే పర్మిట్ చూడాలని మాట్లాడారు, అది కూడా అవ్వకపోతే వెంటనే అక్కడ ఉన్నటువంటి బెల్ట్ షాపుల్లో మద్యం తీసుకోవడం వల్ల యాక్సిడెంట్ జరిగిందని దాన్ని కూడా సృష్టించేటువంటి కార్యక్రమం చేశారు. దాన్ని కూడా మళ్ళీ చెప్తే అక్కడ అలాంటివి ఏం లేవు బెల్ట్ షాపులు అని కూడా నిర్వీర్యం అయిపోయింది, అట్లాంటివి ఏం లేవు అని తెలిసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూసుకున్నారు. అంతేకాకుండా మనం చూసాం, పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు కూడా ఒక యాక్సిడెంట్ కేసుని మతాల విద్వేషాల్లో రెచ్చగొట్టే విధంగా వైసీపీ నాయకులు తీసుకున్న నిర్ణయాలు మనందరికీ తెలుసు. ఇట్లాంటివన్నీ కూడా ఒక బెట్టింగ్ వ్యవహారంలో ఒక వ్యక్తి చనిపోతే దాన్ని కూడా ప్రభుత్వ హత్యగా చిత్రీకరించేటువంటి కార్యక్రమం చేయడం, ఇవన్నీ చాలా చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం గతం నుంచి ఇప్పుడు ఏదైతే మనం సుమారుగా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడిన నుంచి కూడా అన్ని మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. నేరుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కానీ, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు గారు కానీ, హోంమంత్రి గారు కానీ వెంటనే హుటాహుటిన స్థలానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని పరిశీలించి వెంటనే అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి ఆ దుశ్చర్య ఏదో జరిగిందో, ఏదైతే దుర్ఘటన జరిగిందో అని వెంటనే సర్దుకునేటువంటి కార్యక్రమం చేసాం, వాళ్ళందరికీ ఆదుకునేటువంటి కార్యక్రమం చేసాం. దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని కూడా తెలియజేస్తున్నాం. ప్రభుత్వ కార్యక్రమాల్లో మనం చూసాం, మొన్న ఏదైతే తుఫాన్ వచ్చిందో ఆ తుఫాన్లోనే ఎక్కడ కూడా ప్రాణ నష్టం లేకుండా ముందుగానే చర్యలు తీసుకుని ప్రాణ నష్టాన్ని లేకుండా ఆపేటటువంటి కార్యక్రమం చేసాం. ఎక్కడైతే ఆస్తి నష్టం జరిగిందో అది ప్రకృతి వైపరీత్యం, మనం దాన్ని ఆపలేం. ఆ ఆస్తి నష్టం ఎక్కడే జరిగిందో, లేకపోతే పొలాల నష్టాలు ఎక్కడ జరిగిందో, రైతులకు అన్యాయం ఎక్కడ జరిగిందో వెంటనే వాళ్ళందరికీ కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా పదే పదే చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఒక మంచి ప్రభుత్వాన్ని మనం అండగా ఉండాలి. కానీ ఇదే ఈ శవ రాజకీయం ఏదైతే చేస్తున్నారో ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ శవ రాజకీయం నుండి బుద్ధి మానుకుంటే ప్రజలు మీ వైపు చూస్తారు. కనీసం ఇప్పుడు మీరు ప్రజలు మిమ్మల్ని చీకొట్టినా సరే 150 నుంచి ఇప్పుడు చెప్తున్నాను కాదు కానీ 151 నుంచి 11 వచ్చేదంటే మీరు చేసినటువంటి దుర్మార్గ చర్యలు, దుర్మార్గ పరిపాలన ఏదో విధంగా ప్రజలు మభ్యపెట్టేటువంటి కార్యక్రమం, దీని తప్ప వేరే కారణం కాదు. ఇప్పటికైనా సర్దుకోండి, ఇప్పటికైనా సరి చేసుకోండి. సరి చేసుకుంటే తప్పకుండా మీకు ప్రజలు మెచ్చుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి దాంట్లోనే శవరాజకీయాలు తీసుకొచ్చి ఎవరైనా చనిపోతే దాన్ని ఏదో విధంగా ప్రభుత్వం వైపు, ముఖ్యమంత్రి వైపు, లోకేష్ బాబు వైపు, లేదా పవన్ కళ్యాణ్ గారి వైపు దాన్ని తోసేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Jogi Ramesh గారిని అరెస్ట్ ఏ విధంగా?
గత 5 సంవత్సరాలుగా మనం చూసాం, ఎక్కడైతే కల్తీ మద్యం కేసులు ఉన్నాయో ప్రజల జేబులు ఖాళీ అయిపోయి, చిల్లులు పడిపోయి, ఆరోగ్యం పాడైపోయి, కుటుంబాలు నాశనం అయిపోయినటువంటి పరిస్థితి చూసాం. అలాంటి సందర్భంలో కూడా రోజు ముఖ్యమంత్రి గారు గతంలో మనం అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. అన్ని విధాలుగా ప్రజల యొక్క ఆరోగ్యం దృష్ట్యా ఇలాంటి కల్తీ మద్యాన్ని అరికడతామని చెప్పడం జరిగింది. అక్కడ ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా సరే, జోగి రమేష్ అయినా సరే, లేకపోతే ఎవరైనా సరే, వాళ్ళ మీద తప్పనిసరిగా ప్రభుత్వం తన పని చేసుకెళ్తుంది. ప్రభుత్వం వాళ్ళు తప్పు చేసిన వాళ్ళందరికీ శిక్ష పడుతుందని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ వైసీపీ నాయకులు ఏదైతే ఇప్పుడు ఇదంతా కూడా వాళ్ళు తప్పించుకునే ధోరణిలో ఏదో చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మేము పదే పదే చెప్తున్నాం, ఏదైతే మేము ప్రజలందరికీ కూడా మొన్న తుఫాన్లో జరిగినటువంటి సందర్భం ఉందో, తుఫాన్లో జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని పూడ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. మన ఒక ప్రాంతంలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అంతేగాని దీనికి దానికి ముడిపెట్టిన వైసీపీ వంతు అవుతుంది తప్పితే కానీ ఈ ప్రభుత్వం వంతు కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నాం, రానున్న కాలంలో కూడా మొన్న జరిగినటువంటి ఏదైతే కల్తీ మద్యంలో ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో కూడా వెంటనే దాని మీద ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన దాని సందర్భంగానే అరెస్టులు చేస్తున్నారు తప్పితే కానీ ఇంకో కారణం కాదని చెప్పి కూడా సందర్భం తెలియజేస్తున్నాం. నమస్కారం. మొన్న మనం చూసినట్టయితే సివేరి సోమ గారు చిన్న అబ్బాయికి డిప్యూటీ తహసీల్దార్ ఉద్యోగం కంపల్సరీ గ్రౌండ్స్లో ముఖ్యమంత్రి గారు దాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు గిరిజన ప్రాంతం తరపున మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా నాన్నగారు కిడారి సర్వేశ్వరరావు గారు కానీ, సోమా గారు కానీ ఒక దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన తర్వాత గిరిజన కుటుంబాలని ఏదో విధంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకురావాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయంలో ఇదొక భాగం. గతంలో మా తమ్ముడికి గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సోమ గారి కుమారుడికి గ్రూప్ 2 ఉద్యోగం కూడా ఈరోజు కేటాయించడం జరిగింది. ఈరోజు మాట్లాడుతున్న ఒక సందర్భం తెలియజేయాలి. గతంలో ఎప్పుడో 2019లో వచ్చినటువంటి ఈ సందర్భంలో ఆ రోజే మన ప్రభుత్వం ఉన్నప్పుడు మా తమ్ముడికి గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చినప్పటికీ ఇప్పుడు ఏదైతే గ్రూప్ 2 ఉద్యోగం నిమిత్తం ఆ రోజు కొంచెం లేట్ అవ్వడం వలన ఒక 6 నెలల్లో మనకి ప్రభుత్వం మారిపోవడం వలన ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి జీవో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉండి వైసీపీ నాయకులు, వైసీపీ ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఒకటే చెప్తున్నాం, ఒక నిజాయితీ, ఒక నిబద్ధత ఉన్నటువంటి నాయకత్వం కావాలి. ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా సరే గిరిజనుల మీద నిజమైన ప్రేమ ఉండేటువంటి ఒక ప్రక్రియ జరగాలి. గతంలో 5 సంవత్సరాల్లో ఏదైతే మా నాన్నగారు కానీ సోమ గారు కానీ ప్రజా జీవితంలో నిమగ్నమై ప్రజలకు సేవ చేస్తూ ప్రజా జీవితంలో ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే వాళ్ళని ఆదుకునేటువంటి కార్యక్రమం చేయాలి. ఆ రోజు మాట ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మనసున్న నాయకుడు, గిరిజనుల మీద అసలైన ప్రేమ ఉన్న నాయకుడు కాబట్టి 5 సంవత్సరాల తర్వాత అయినా సరే ఈ రోజు మళ్ళీ అది గుర్తు చేసి ఆ జీవోని ఇచ్చేటువంటి సందర్భం వచ్చింది. కానీ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో లోకల్ ఏరియాలో ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, లేదా గిరిజన శాఖ నుంచి గిరిజన ప్రాంతం చెందిన గిరిజన మంత్రిగా ఉన్నారు. కానీ ఎవరు కూడా దాని మీద స్పందించకుండా కేవలం పార్టీలనే చూసారు తప్పితే కానీ కుటుంబాలు, గిరిజన కుటుంబాలు, గిరిజన ప్రజలు, గిరిజన ప్రజల కుటుంబాల యొక్క వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు నష్టాలని ఎవరు పట్టించుకోలేని సందర్భంగా వాళ్ళు వదిలేశారు, గాలికి వదిలేసినట్టు వదిలేశారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవ్వాల్సినటువంటి జీవో కూడా ఇవ్వలేనటువంటి ఒక దుర్మార్గులు గత ప్రభుత్వం చేసినట్టు వాళ్ళు. అది ఎక్కడ కూడా వదలకుండా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చొరవ చూపి గిరిజన ప్రాంతాన్ని ఏదో మనకు మెసేజ్ ఇవ్వాలి, గిరిజన ప్రాంతం ప్రజలందరికీ మేము ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాం అని తెలియజేయాలి. అదేవిధంగా దాన్ని మాటలతోనే కాదు చేతల రూపంలో ఈరోజు చూపినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.